Welcome to Hit T V Health. వాతావరణ మార్పు, సీజన్లో మార్పుల వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. ముఖ్యంగా చాలా మంది జలుబు, తుమ్ములతో బాధపడుతుంటారు. దీనికి మెయిన్ కారణం వాతావరణం మార్పు వల్ల వచ్చే డస్ట్ ఎలర్జీ. ఇక చలికాలంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మిమ్మల్ని మీరు రక్షించుకునేందుకు కొన్ని ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే సరి. మీ ఇంట్లో రెమెడీస్ పాటించి మీ డస్ట్ ఎలర్జీకి చెక్ పెట్టవచ్చు. పసుపు మంచి యాంటీబయోటిక్ అనే విషయం అందరికీ తెలిసిందే. పాలలో చిటికెడు పసుపు వేసుకొని తాగితే సీజనల్ వ్యాధులను అరికట్టవచ్చు. లేదా ముందు నుంచి వాడడం వల్ల సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. ఎంతో మంచి ఔషధ గుణాలున్న ఈ పసుపు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. మీరు తరచుగా డస్ట్ అలర్జీతో బాధపడుతూ ఉంటే పసుపు పాలు తాగండి. ఒక కప్పు పాలలో అర టీ స్పూన్ పసుపు వేసి వేడి చేసి ఆపై తేనె కలుపుకొని నిద్రపోయే ముందు తాగండి. ఇది మీ అలర్జీని తొలగించడమే కాకుండా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే డస్ట్ అలర్జీని అరికట్టడంలో మరో బెస్ట్ రెమెడీ పుదీనా టీ. జలుబు, దగ్గు వంటి సమస్య ఉన్నప్పుడు పుదీనా టీ ఇన్స్టెంట్గా ఉపశమనం ఇస్తుంది. అలాగే తరచు తీసుకోవడం వల్ల కూడా అలర్జీని దూరం అవుతుంది. దీనిని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక కప్పు నీటిని తీసుకొని వాటిని మరిగించాలి. మరిగించేటప్పుడు పది నుంచి పదిహేను పుదీనా ఆకులు వేసి కాసేపు మళ్ళీ మరిగించాలి. ఆ తరువాత నీటిని వడకట్టి ఓ టేబుల్ స్పూన్ తేనె కలిపి తాగాలి. పుదీనాలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, డీకాంగెస్టెంట్ లక్షణాల వల్ల తుమ్ములు, దగ్గు, ముక్కు కారడం వంటి డస్ట్ అలర్జీ లక్షణాల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ఆయుర్వేదంలో తేనెకు చాలా ప్రాముఖ్యత ఉంది. అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందడంలో తేనె ఉపయోగపడుతుంది. డస్ట్ అలర్జీని దూరం చేసేందుకు తేనె తీసుకోవచ్చు. రోజు రెండు టీ స్పూన్ల తేనెను తీసుకోవడం వల్ల అలర్జీల నుంచి దూరంగా ఉండొచ్చు. గ్రీన్ టీ ఆరోగ్యానికి అనేక విధాలుగా ప్రయోజనం చేకూరుస్తుందనే విషయం అందరికీ తెలుసు. అయితే చేదుగా ఉండడం వల్ల ఎక్కువ మంది గ్రీన్ టీని ఇష్టపడరు. కానీ రోజు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సాధారణంగా చాలా మంది బరువు తగ్గేందుకు గ్రీన్ టీని తాగుతారు. బరువు తగ్గడమే కాకుండా anti oxidant rich green tea allergy లక్షణాలను తగ్గిస్తాయి. ముఖ్యంగా దుమ్ము, ధూళి వల్ల కలిగే అలర్జీలను నివారించడంలో గ్రీన్ టీ ఉపయోగపడుతుంది. చివరిగా డస్ట్ అలర్జీకి ఆవు నెయ్యి కూడా చక్కటి పరిష్కార మార్గం. ప్రతిరోజు ఉదయం మీ ముక్కులో రెండు చుక్కల స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకుంటే అలర్జీలు, దుమ్ము పురుగుల నుంచి రక్షణ కలుగుతుంది. నెయ్యి వల్ల ఒక రక్షిత పొర ఏర్పడి దగ్గు, తుమ్ము, ముక్కు కారడం వంటి కారకాలను నిరోధిస్తుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.